సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలంలో బిఆర్‌ఎస్ పార్టీ తలపెట్టిన ఛలో బస్ భవన్ కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు పోలీసులు ఉదయం పటాన్చెరు నియోజకవర్గం బిఆర్‌ఎస్ పార్టీ ఇన్ఛార్జి ఆదర్శ్ రెడ్డి నివాసాన్ని పోలీసులు చుట్టుముట్టి హౌస్ అరెస్ట్ చేశారు. శాంతియుతంగా జరగాల్సిన ప్రజా కార్యక్రమానికి అడ్డంకులు సృష్టించడం ద్వారా ప్రభుత్వం ప్రజాస్వామ్యం హక్కులను ఉల్లంఘించిందని కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. పెంచిన ఛార్జీలపై ప్రజలకు జవాబు చెప్పలేని ప్రభుత్వమే ఈ విధమైన అణచివేత చర్యలకు దిగుతోందని ఆయన విమర్శించారు. బిఆర్‌ఎస్ పార్టీ తలపెట్టిన ఛలో బస్ భవన్ కార్యక్రమం ప్రజల వాణికి వినిపించేందుకు, ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు చేపట్టిన ఉద్యమమని ఆదర్శ్ రెడ్డి తెలిపారు. ఆయన పోలీసులు చేసిన హౌస్ అరెస్ట్తో తాము వెనక్కి తగ్గబోమని, ప్రజా హక్కుల కోసం బీఆర్ఎస్ పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఆదర్శ్ రెడ్డి నివాసంలో పరమేష్ యాదవ్, యూనిస్, మాణిక్ యాదవ్, శ్రీకాంత్ను పోలీసులు అరెస్ట్ చేశారు.
ఈ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో సర్కారు నడపడం లేదు, సర్కస్ నడుపుతోంది. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. వాస్తవం ఏంటి అంటే పొద్దున హౌస్ అరెస్ట్ అని 50 మంది పోలీసులు వచ్చారు. మళ్ళీ మేము బయటకు వచ్చి మేము వెళ్ళాలి మా పార్టీ ప్రోగ్రామ్ అంటే వెళ్ళండి అన్నారు. సో మరి వాళ్ళకి తెలియదు. ముందు హౌస్ అరెస్ట్ అని చెప్పింది వాళ్ళే, మళ్ళీ తర్వాత మీరు వెళ్ళవచ్చు అని చెప్పింది వాళ్ళే. మా ఎమ్మెల్యేలని, చివరికి మా కార్పొరేటర్లను కూడా హైదరాబాద్ నగర వ్యాప్తంగా అందరినీ అరెస్ట్ చేసి కొంతమందిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు, కొంతమందినేమో అలౌ చేశారు. అందుకే అంటున్నా వీళ్ళు సర్కారు నడపట్లేదు, సర్కస్ నడుపుతా ఉన్నారు.
ఈరోజు పెంచిన బస్సు ఛార్జీలకు నిరసనగా బిఆర్‌ఎస్ పార్టీ ఛలో బస్ భవన్ ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తే, మరి రేవంత్ రెడ్డి గారు ఎక్కడికక్కడ మా బీఆర్ఎస్ నాయకులని, మా పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జిని ఆదర్శ్ రెడ్డి గారిని మరి అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అంబేద్కర్ అసలు రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద వారి నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కనీసం నిరసన కూడా తెలపకుండా ఎక్కడికక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ అరెస్ట్ చేస్తూ ఉన్నాడు. దీన్ని ఖచ్చితంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకుని తెలియజేస్తూ ఉన్నాం.